కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Aiduguru Moorkhulu. ఒకప్పుడు ఉజ్జయిని నగర రాజు చనిపోగా ఆయన కొడుకు మేధావంతుడనేవాడు పట్టాభిషేకం చేయించుకుని రాజయ్యాడు. అతను పేరుకు మాత్రమే మేధావంతుడు, తెలివితేటలకు మాత్రం వట్టి చవట. అతనికి సుబుద్ధి అనే బాల్యమిత్రుడు ఒకడు ఉండేవాడు. వాడు కూడా పేరుకు తగ్గవాడు కాదు. ఎందుకంటే వాడికి కొంచెం కూడా బుద్ధి లేదు. మేధావంతుడి పట్టపురాణి మాత్రం పేరుకు తగ్గది. ఆమె పేరు సందేహి. ఆమెకు అన్నీ సందేహాలే. చనిపోయిన రాజుగారికి సమర్థుడైన మంత్రి ఒకడు ఉండేవాడు. ఆయన పేరు గుణపాలుడు. మేధావంతుడి పట్టాభిషేకం జరగగానే ఇక రాజ్యానికి రానున్నవి మంచి రోజులు కావని, సత్సంప్రదాయాలన్నీ పెద్దరాజుగారితోనే పోయాయని గ్రహించి గుణపాలుడు తన మంత్రి పదవికి రాజీనామా పెట్టి ఎక్కడో దూరంగా అరణ్యంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని అందులో దైవధ్యానం చేసుకుంటూ నిశ్చింతగా ఉండిపోయాడు. గుణపాలుడు వెళ్ళిపోవటం మేధావంతుడికి కూడా సుఖంగానే ఉన్నది. గుణపాలుడు మంత్రిగా ఉంటే అతనికి స్వేచ్ఛ లేదు. అందుచేత తన బాల్యమిత్రుడైన సుబుద్ధిని మంత్రిగా పెట్టుకుని మేధావంతుడు ఇష్టం వచ్చినట్టు రాజ్యం చేయసాగాడు. రాజు మంత్రి కలిసి చేసే పనులు అన్నీ సభికులకు వేళాకోళంగా ఉండేవి. వాళ్ళ తెలివి తక్కువతనాన్ని చూసి వాళ్ళు చాటుగా నవ్వుకునేవారు. ఒకరోజు మేధావంతుడు ఇంటికి వచ్చేసరికి భార్య సందేహి ఒక సందేహంతో భర్తకు ఎదురైంది. ఏమండి, మూర్ఖులంటే ఎవరు? వాళ్ళు ఎలా ఉంటారు? మీరు సభకు వెళ్ళిన సమయంలో ఎవరో మూర్ఖుడా అని, మూర్ఖురాలా అని తిట్టుకోవడం వినిపించింది అన్నది సందేహి. మూర్ఖుడన్న మాట నేను చాలాసార్లు విన్నాను, కానీ మూర్ఖులు ఎలా ఉంటారో చూడలేదు. ఈ విషయం సుబుద్ధిని అడిగితే చెబుతాడులే అన్నాడు మేధావంతుడు. మర్నాడు సభలో సుబుద్ధిని చూడగానే మేధావంతుడికి సందేహి అడిగిన సందేహం జ్ఞాపకం వచ్చింది. మహామంత్రి, మూర్ఖులు అనేవారు ఎలా ఉంటారో నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పు అన్నాడు. మహారాజా, మూర్ఖుడు మూర్ఖురాలు అనే మాటలను నేను కూడా విన్నానే కానీ అలాంటి వాళ్ళను ఎన్నడూ చూడలేదు అన్నాడు సుబుద్ధి. అయితే సరే, నీకు వారం రోజులు వ్యవధి ఇచ్చాను. ఈ లోపుగా నీ ఇష్టం వచ్చిన చోటికి పోయి ఐదుగురు మూర్ఖులను పట్టుకురా. వారు ఎలా ఉంటారో మేమందరము చూడాలి. గడువు లోపుగా ఐదుగురు మూర్ఖులను తెచ్చి దర్బార్లో హాజరు పెట్టకపోతే నీ తల తీయించి కోట గుమాన్ని కట్టిస్తాను అన్నాడు మేధావంతుడు. సుబుద్ధి ఈ మాటలు విని బెదిరిపోయాడు. మూర్ఖులు ఎలా ఉంటారో, ఎక్కడ ఉంటారో అతనికి తెలియదు. అందుచేత వారి కోసం ఎక్కడ వెతకాలో కూడా తెలియదు. వెనకటి మంత్రి గుణపాలుడైతే ఇటువంటి పనిని అవలీలగా చేసి ఉండేవాడు. గుణపాలుడు జ్ఞాపకం వచ్చేసరికి సుబుద్ధికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతను వెంటనే ప్రయాణమై వేసవి ఎండలను కూడా లక్ష్య పెట్టకుండా గుణపాలుడు ఉండే ఆశ్రమం చేరుకున్నాడు.
గుణపాలుడికి సంగతంతా నివేదించి, ఈ ఐదుగురు మూర్ఖులను వెతికి ఇచ్చే పని మీ వల్లనే జరగాలి, లేకపోతే నా పీక తెగిపోతుంది అని కాళ్లపైన పడ్డాడు. పర్వాలేదులే నాయనా, నేను కూడా నీ వెంట నగరానికి వస్తాను పద, మనకు కావలసిన మూర్ఖులు దారిలోనే దొరికే అవకాశం ఉన్నది అంటూ గుణపాలుడు సుబుద్ధిని వెంట పెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. వాళ్ళు ఒక గ్రామం చేరేసరికి అక్కడ ఒక ఇల్లు ఒక పక్క అంటుకుని తగలబడిపోతున్నది. ఇల్లు గలవాడు పది మందిని పిలిచి మంటలు ఆర్పడానికి బదులుగా ఇంటికి రెండో పక్క కప్పు మీద ఇంత చమురు పోసి అంటిస్తున్నాడు. గుణపాలుడు అతన్ని చూసి, ఇల్లు ఒక పక్క తగలబడిపోతుంటే మంటలు ఆర్పకుండా ఇంకో పక్క కూడా తగలబెడుతున్నావేమిటి అని అడిగాడు. ఆ మాత్రం కూడా తెలియదా? చూడబోతే మీరు చాలా అమాయకుల్లా కనిపిస్తున్నారు. ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నారు. మంటకు మంట చేరిస్తే తగలబడటం నిలిచిపోతుంది అన్నాడు ఆ ఇంటివాడు. మేం రాజధానికి పోతున్నాం, మా వెంట వస్తావా? నీకు రాజుగారి చేత మంచి బహుమానం ఇప్పిస్తాం అన్నాడు గుణపాలుడు. ఇల్లు తగలబెట్టుకున్నవాడు సరేనని బయలుదేరాడు. ముగ్గురూ కలిసి నడుచుకుంటూ మరొక గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ ఒక ఆసామి తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న బావి నుంచి కడవలతో నీరు తీసుకుపోయి తన పెరట్లో ఉన్న బావిలో పోస్తున్నాడు. అతని ఉద్దేశం తన పెరటి బావి నింపాలి అన్నట్టుగా ఉంది. ఏమయ్యా, ఒక బావి నుంచి నీరు తీసుకుపోయి ఇంకో బావిలో పోస్తున్నావెందుకు అని గుణపాలుడు అడిగాడు. దానికి ఆ ఆసామి, ఏం చేయమంటారు, ఈ ఎండలకు మా పెరటి నుయ్యి ఎండిపోయింది. నా భార్య మహాబద్ధకస్తురాలు, నీళ్లు తేవడానికి ఇల్లు దాటిపోదు. అందుచేత విధి లేక దూరపు బావిలో నుంచి నీరు తెచ్చి ఇంటి బావిలో పోసుకుంటున్నాను అన్నాడు. మేము రాజధానికి పోతున్నాం, మా వెంట వస్తావా? రాజుగారి చేత నీకు మంచి బహుమానం ఇప్పిస్తాం అన్నాడు గుణపాలుడు. ఆ ఆసామి అందుకు సమ్మతించి వాళ్ల వెంట బయలుదేరాడు. వాళ్ళు రాజధానిని సమీపిస్తూ ఉండగా సుబుద్ధి గుణపాలుడితో, బాబుగారు, మనం ఇద్దరు మూర్ఖులనే కదా తీసుకుపోతున్నాం, రాజుగారు ఐదుగురిని కదా తెమ్మన్నారు అన్నాడు. అంత పెద్ద రాజధానిలో మూర్ఖులకేం తక్కువ, మిగిలిన వాళ్ళు మనకు అక్కడే దొరుకుతారు. ఐదుగురు మూర్ఖులను రాజుగారు చూపించే పూచి నాది, సరేనా అన్నాడు గుణపాలుడు. ఇద్దరు మూర్ఖులను వెంట పెట్టుకుని సుబుద్ధి గుణపాలుడు రాజుగారి దర్బారు ప్రవేశించారు. మేధావంతుడు సుబుద్ధిని చూసి, అప్పుడే వచ్చేసావా? ఐదుగురు మూర్ఖులను తెమ్మంటే ముగ్గురినే తెచ్చావేం? ఓహో, పాత మంత్రి గారల్లే ఉందే, ఈయన కూడా మూర్ఖుడేనా అన్నాడు. సభికులు నవ్వుకున్నారు. సుబుద్ధి కంగారు పడుతూ, అంత మాట అనకండి మహారాజా, ఆయన సహాయంతోనే నేను మూర్ఖులు ఇద్దరిని తీసుకురాగలిగాను అన్నాడు.
అయితే మిగతా ముగ్గురు మూర్ఖులను తీసుకురానందుకు ఆయన తల తీయించాలా ఏం అన్నాడు మేధావంతుడు కోపంగా. తొందరపడకండి మహారాజా, మీకు కావలసిన ఐదుగురు మూర్ఖులను చూపిస్తాను, మీరు ఎరగని ఈ ఇద్దరిని గురించి వినండి అంటూ తన ఇల్లు తగలబెట్టుకుంటున్న వాడిని గురించి, నీళ్లు తెచ్చి బావిలో పోసిన వాడిని గురించి వివరంగా చెప్పాడు గుణపాలుడు. ఆయన వాళ్ళ మూర్ఖత్వం వివరిస్తూ ఉంటే సభికులు విరగబడినవి చప్పట్లు కొట్టారు. మేధావంతుడికి ఇదేమీ నచ్చలేదు. అతడు గుణపాలుణ్ణి, వాళ్ళ మాట సరే, మిగిలిన ముగ్గురు మూర్ఖులను తొందరగా చూపండి అని తొందర చేశాడు. ముగ్గురు మీకు తెలిసిన వారే. మీరు మూర్ఖులను చూస్తాను పట్టుకురమ్మంటే తగినట్టుగా సమాధానం చెప్పక తానే మూర్ఖులను వెతకనైనా లేక నా సహాయం కోరిన మీ మహామంత్రి ఒక మూర్ఖుడు. మూర్ఖులంటే ఎలా ఉంటారు అని అడిగిన మీ పట్టపుదేవి మరొక మూర్ఖురాలు. ఆవిడ అడిగింది కదా అని మీ మహామంత్రిని మూర్ఖులను పట్టుకురావటానికి దేశం మీదకి పంపడమే కాక వారం రోజుల్లో పట్టుకు రాకపోతే తల తీసేస్తానన్న తమకంటే గొప్ప మూర్ఖుడు మరొకడు ప్రపంచంలో ఉండడు అన్నాడు గుణపాలుడు. ఆయన ఇలా ఒక్కొక్క పేరే చెబుతూ ఉంటే సభికులు హర్షధ్వానాలు చేసి చప్పట్లు చర్చి మహామంత్రి గుణపాలుడికి జై అని కేకలు పెట్టారు. మేధావంతుడికి గుణపాలుడి మాటలు విని పట్టరాని ఆగ్రహం వచ్చింది. కానీ సభికులంతా ఆయనలాగే తనను, తన భార్యను, తన మంత్రిని మూర్ఖుల కింద జమ కట్టారని గ్రహించి కొంత నిగ్రహం తెచ్చుకుని, అయ్యా, మీరన్న మాటల్లో కొంత నిజం లేకపోలేదు. మీరు మళ్ళీ మంత్రి పదవి స్వీకరించి నా చేత సక్రమంగా రాజ్యపాలన చేయించాలని నేను కోరుతున్నాను అన్నాడు. నేను వానప్రస్థం చేసుకుంటున్న వాణ్ణి, నాకు ఈ మంత్రి పదవి దేనికి? మూర్ఖులు ఎలా ఉంటారన్న విచారం మానేసి మూర్ఖత్వం ఎలా ఉంటుందో తెలుసుకుని మీరే ప్రజారంజకంగా రాజ్యం చేసుకోండి అని చెప్పి గుణపాలుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.